Hi guys, welcome back to our channel. ఈరోజు మేము చేయబోయే వెరైటీ ఏంటంటే కొరమేను చేపల కూర అనమాట. సో దానికోసం మేము ఒక కొరమేను తీసుకున్నాము. ఆ కొరమేను అయితే ఫస్ట్ మేము పీసెస్ కింద కట్ చేసి దాని మీద ఉన్న పొలుసుని తీసేసాము. ఆ తర్వాత ఆ పొలుసు తీసేసిన పీసెస్ ఉంటాయి కదా, దాన్ని మళ్ళీ మేము విడిగా పీసెస్ కింద కట్ చేసుకున్నాం అనమాట. సో ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాము. ఇక్కడ వ్యూ చూసారా గైస్, ఎంత బాగుందో. ఇదైతే మేము మా తోటలో కట్టెల పొయ్యి మీద చేసుకున్నాం అనమాట. సో ముందుగా ఇక్కడ మనం కట్ చేసుకున్న పీసెస్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్నాం గాయస్ మేము. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. సో ముందుగా కట్ చేసుకున్న చేప ముక్కలు తీసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు తీసుకున్నాం. ఇప్పుడు ఒక దాక తీసుకుని మనం కట్ చేసుకున్న చేప ముక్కలు, దాంట్లో మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కారం, నూనె, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత సరిపడా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ పోసాక కొద్దిగా మిక్స్ చేసుకుని తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మేము కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నాము. సో దానికోసం మేము ఇలాగా సెట్ చేసుకున్నాం అనమాట. సో అలా అలా ఆ నేచర్లో పొద్దు పొద్దున్నే ఆ నేచర్లో అలా వండుకుంటున్నాం గైస్, వేడివేడిగా.
అబ్బా సూపర్ స్మెల్ అదిరిపోయింది ఫ్రెండ్స్.
కొద్దిసేపు అయ్యాక మూత తెరిచి చూసుకోవాలి. సో ఆ తర్వాత మనం ఆడుకున్న తడి మసాలా అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక కొద్దిసేపు మళ్ళీ కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే గాయస్, మన వేడి వేడి కొరమేను చేపల కూర అనేది రెడీ అయిపోయినట్టే.
చూడ్డానికే బాగుంది ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ట్రై చేసి మాకు చెప్పండి గైస్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye guys.
Bye.